అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి డిసెంబర్ 10 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు పేరు శివరామదాసు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు అన్ని రకాల కూడా కష్టాన్ని, సుఖాన్ని అన్ని రకాలు కూడా సమపాలనలో అన్ని పాలించిన వాళ్ళండి. మీ జీవితంలో సుఖాలు, దుఃఖాలు రెండింటినీ చాలా త్వరగా అనుభవించారు. బయటికి చూస్తే వీరి జీవితము అందంగా, ప్రశాంతంగా కనిపించినా లోపల మాత్రము వారు ఎన్నో తుఫాన్లను ఎదుర్కొన్న వారే. వివాహం తర్వాత ఈ రాశివారి జీవితంలో సమస్యలు ఒక్కసారిగా పెరుగుతాయి. కుటుంబ కలతలు, భార్యాభర్తల మధ్య అపోహలు, నమ్మకం దెబ్బతినడము, మరికొన్ని సందర్భాల్లో పిల్లల వల్ల కూడా వచ్చే బాధలు వీరిని లోపల నుంచి కదిలిస్తాయి. అయినా గమనించండి, ఈ రాశివారు ఎంత కష్టాలు వచ్చినా మనసును విరగనివ్వరు. తమ హృదయంలోని దయా, సహనము, కరుణతో ఆ పరిస్థితులను అధిగమిస్తారు. వారి మనసు సముద్రం లాంటిదండి. ఎంత లోతైనా, ఎంత నిశ్శబ్దమైనా, ఎంత బాధ దాచినా ఇతరులకు మాత్రం శాంతి, ప్రేమ, నమ్మకాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తారు. వీరికి ఎవరికి హాని చేసే అలవాటైతే ఉండదు. తమపై దెబ్బలు పడినా కూడా ఇతరుల కోసం మంచి మాటలు, మంచి ఆశయాలు మాత్రమే ఉంచుతారనమాట. కొన్నిసార్లు తమ మంచితనం వల్లే దెబ్బలు తింటారు. అయినా కూడా వారు మారిపోరు. ఎందుకంటే ఈ రాశి వారి హృదయం స్వచ్ఛమైంది, పవిత్రమైంది. వారి జీవితం ఎంత కఠినమైందైనా వారి యొక్క ఆత్మ శాంతియుతమైందండి. ఇక ఈ రాశి వారి జీవితం చాలా సాధారణమైనదిగా కనిపించినా లోపల ఎంతో లోతైన జ్ఞానము, శాంతి ఉంచుకున్నదే ఉన్న రోజు వారి జీవితాన్ని పెద్దగా క్లిష్టం చేయకుండా సాధారణ పనులను ప్రేమతో పూర్తి చేస్తారు. చిన్న చిన్న పనుల్లోనే ఆనందం కనుగొంటారు. ఒకరోజు చెప్పిన పని వెంటనే పూర్తి చేయగలరు. ఏమి అతి చూపకుండా, ఏది గొప్పగా చెప్పకుండా తమ జీవితాన్ని మెల్లగా శాంతియుతంగా నడిపిస్తారు. వీరి మనసు చిన్నపిల్లల మాదిరిగా ఉంటుంది.
నిజాయితీగాను పరిశుద్ధంగాను ఎవరితోనైనా వెంటనే కలిసిపోగలుగుతారు. అనవసరమైన గొడవలు, పెద్ద మాటలు, తగాదాలు అస్సలు ఇష్టపడరు. వాళ్ళు కోరుకునేది ఒకటేనండి, శాంతియుతంగా సంతోషంగా పరిసరాల హామీని. జీవితంలో ఎన్నో బాధలు, నష్టాలు, మోసాలు ఎదురైనా వారు వాటిని తమ మనసులో ఎక్కువసేపు ఉంచుకోరు. ఎందుకంటే వారికి తెలుసు బాధలు వచ్చినంత వేగంగా వెళ్ళిపోతాయి, కానీ మనసులోని శాంతి నిలకడగా అయితే ఉండాలి. ఇక ఈ రాశి వారు అత్యంత తెలివైన రాశుల్లో ఒకరు. వారు మోసపూరిత వ్యక్తులు ఎంతో త్వరగా గుర్తిస్తారు, కానీ బాహ్యంగా ఏమీ చూపించరు. చాలా వాళ్ళకి వీరు అమాయకంగా కనిపిస్తారు, కానీ వీరి బుద్ధి ప్రశాంతత సముద్రం లాంటిదని చెప్పొచ్చండి. లోతులో ఎన్నో రహస్యాలను, అనుభవాలు దాగి ఉంటారు. ఎవరు మంచివారు, ఎవరు నటిస్తున్నారో, ఎవరి దగ్గర ఉండాలి, ఎవరి దగ్గర దూరంగా ఉండాలి, వాళ్ళు పెద్దగా మాట్లాడకపోయినా మనసులో వెంటనే నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. వారి స్వభావం ఎంతో విషయాలు చెప్పగలదు. చిన్న విషయాల్లో ఆనందం కనుగొంటూ ఉంటారు. ఎంత బాధలో ఉన్నా బయట స్మైల్ ఇస్తూ ఉంటారు. ఇతరుల గుండెలో శాంతి కలిగించే శక్తి వీరిదండి. తాము ఏడుస్తున్న ఇతరులను ఆప్యాయంగా ఆదరిస్తారు. ఇవన్నీ కలిసి చూస్తే ఈ రాశి వారి జీవితం చాలా లోతుగా అర్థం చేసుకునేవారు. బాధలే వారిని బలంగా మార్చాయి. చిన్న చిన్న సంతోషాల వారికి జీవితంలో అసలు అర్థాన్ని నేర్పి వారి ప్రపంచం చిన్నదే కావచ్చు, కానీ వారి హృదయం మాత్రం చాలా విశ్వమంత పెద్దదని ఎవరు కొనలేరండి. ఈ రేపటి రోజున ఈ రాశి వారి జీవితంలోకి రెండు వేరు వేరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. వారిలో మొదటి వ్యక్తి మీ కుటుంబం లేదా బంధువుల్లో ఎవరో కావచ్చు. బయట వాళ్ళకంటే మనకు తెలిసిన వాళ్ళ చేత మోసపోవడం ఎక్కువ బాధ కలిగిస్తుంది కదా. అలాంటి పరిస్థితినే మీరు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వ్యక్తి మీ ప్రస్తుత పరిస్థితులను గమనించి వాటిని తమ ప్రయోజనానికి ఉపయోగించుకునే ప్రయత్నం చేయవచ్చు. మీరు మంచి మనసు కలిగి ఉండటం, ప్రతి ఒక్కరిని నమ్మటము, ఈ స్వభావాలనే వారు తమకు అనుకూలంగా మార్చుకునే అవకాశం కూడా ఉందండి. మీరు సహాయం కావాలనుకునే సమయంలోనే వారు మీ భావాలను ఎగతాళి చేయటము, మీపై అనవసర ఒత్తిడి పెట్టడము జరిగే సూచనలు ఉన్నాయి. కొన్నిసార్లు ఈ మోసాలు కుటుంబంలోనే జరుగుతూ ఉంటాయి. ఇది పిల్లల ద్వారా లేదా జీవిత భాగస్వామి ద్వారా కూడా రావచ్చు. తల్లిదండ్రులు ఎన్నిసార్లు హృదయంతో కష్టపడతారో పిల్లలు అర్థం చేసుకోరండి. తల్లిదండ్రుల మాటల్లో ఉంటుంది అనుభవం, ప్రేమ, రక్షణ. కానీ పిల్లలు అప్పుడు వారు అపరిమితుల్లో బాగా భావిస్తూ ఉంటారు. ఈ కారణంగా తల్లిదండ్రులు ఇచ్చే సలహాలను పట్టించుకోకపోవడము, అహంకారంతో వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. జీవితాన్ని సొంతంగా అనుభవించాలని పిల్లలు ముందుకు పరుగులు పెడుతూ ఉంటారు. కానీ ఆ పరుగుల్లో తప్పులు ఎక్కువగా, గాయాలు లోతైనవని తల్లిదండ్రుల యొక్క కష్టపడి సంపాదించిన సంపదను ప్రేమతో ఇస్తారు. కానీ పిల్లలు ఆ సంపదకు విలువ ఇవ్వకపోవడము, దాన్ని సరైన దారిలో వినియోగించకపోవడము తల్లిదండ్రుల హృదయాన్ని బాధ పెడతాయి. కొన్నిసార్లు అవసరం వచ్చినప్పుడు తల్లిదండ్రులు సహాయం అడిగినా పిల్లలు తిరస్కరించడము, అవమానం చెందడం వంటి చేదు సంగతులు కూడా కనిపిస్తాయి. సత్యం ఏమిటంటే తల్లిదండ్రుల హృదయంలో ఉన్న ప్రేమ పిల్లలకు పూర్తిగా అర్థం కావడానికి చాలా సంవత్సరాలు పట్టవచ్చండి. వారి కష్టాలు, బాధలు, త్యాగాలు పిల్లలకు కనిపించినప్పుడే అసలు విలువలు తెలుసుకుంటూ ఉంటారు. కానీ ఈ వచ్చే రోజుల్లో మీకు ఎదురయ్యే ఈ వ్యక్తి అలా అర్థం చేసిన వ్యక్తి అయితే కాదండి. వారు తమ లాభం కోసము మీ మంచితనం ఉపయోగించుకోవాలనే ధోరణితో వస్తారు.
కాబట్టి రేపటి రోజు మీ నిర్ణయాలు, మీ నమ్మకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరి మాట అయినా ఒక్కసారిగా నమ్మేయకుండా పరిస్థితులను గమనించి మీ మనసు చెప్పేదాన్ని వినాలి. మీ శాంతిని, మీ గౌరవాన్ని కాపాడుకోవడము రేపటి రోజున అత్యంత ముఖ్యమైన పని. తల్లిదండ్రుల హృదయంలో కూడా ఒకే ఒక కోరిక ఉంటుందండి, మన పిల్లలకు కష్టాలు రాకూడదు, వారు బాధపడకూడదు. అందుకే తల్లిదండ్రులు ఎన్నిసార్లు తమ నొప్పిని దాచుకుని తమ కష్టాలను మింగేసి పిల్లలను ప్రేమతో, రక్షణతో పెంచుతారు. కానీ నిజమైన సమస్య అదే సమయంలో మొదలవుతుందండి. పిల్లలను కష్టకాలం తెలియకుండా పెంచితే వారు జీవితంలో ఎదురయ్యే నిజమైన కాఠిన్యాలను ఎదుర్కొనే శక్తి కోల్పోతారు. చిన్న విఘ్నం వచ్చినా భయపడిపోతారు, చిన్న ఇబ్బంది వచ్చినా చేతులు ఎత్తేస్తారు. ఎందుకంటే వారి జీవితంలో అన్ని తల్లిదండ్రులు సర్దేస్తారు. పిల్లల కష్టాన్ని చూడలేదు, అనుభవించలేదు. పిల్లలకి ప్రేమ ఇవ్వటం తప్పు కాదు, కానీ అతి ప్రేమ ఇవ్వటం, అవగాహన లేకుండా పెంచడము తప్పు. తల్లిదండ్రుల విలువ, ప్రేమ, గౌరవం ఈ పిల్లలకు చిన్నప్పుడే నేర్పించాలండి. ఎందుకంటే గౌరవం నేర్చుకున్న పిల్లాడు ఎక్కడికి వెళ్ళినా వెలుగు చూపుతాడు. సమస్య ఏమిటంటే పిల్లలకు అవసరం ఉన్నప్పుడు వారు తల్లిదండ్రులకు దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మ యొక్క అమ్మా నాన్న అనేవాళ్ళు మనకి ఇది కావాలి అది కావాలని సహాయం ఇచ్చినప్పుడు తల్లిదండ్రులుగా రెండు చేతుల ప్రేమను, సహాయాన్ని అందిస్తాము. కానీ అదే తల్లిదండ్రులకు కష్ట సమయం వచ్చినప్పుడు అప్పుడు పిల్లలు దూరంగా ఉండటము, బాధ్యతను తప్పించుకోవడం, కొన్నిసార్లు అసభ్యంగా మాట్లాడడము, ఇవి తల్లిదండ్రుల హృదయాన్ని చిన్నాభిన్నం చేస్తాయి. పిల్లలు ఇలా మారటానికి అసలు కారణం తల్లిదండ్రులే అండి. తెలియకుండా ఇచ్చిన అతి ప్రేమ, అతి రక్షణ. అందుకే ఒక విషయం చాలా ముఖ్యం, తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించాలి, కానీ మితిమీరిన ప్రేమ చూపకూడదు. సరైన దూరం, సరైన క్రమశిక్షణ, సరైన విలువలు నేర్పాలి. అలా చూసిన పిల్లలకు బాధ కలగదు, కానీ వారు మంచి మనుషులుగా మారతారు. తల్లిదండ్రుల యొక్క అవసరం వచ్చినప్పుడు ముందుకు వచ్చి సహాయం చేయడము అది పిల్లల యొక్క ప్రేమ మాత్రమే కాదండి, వారి యొక్క బాధ్యత, వారి కర్తవ్యము, వారి వ్యక్తిత్వానికి ప్రతీక అవుతుంది. ఇప్పుడు రెండో వ్యక్తి గురించి చెప్పాలి. ఈ వ్యక్తి మీ కుటుంబానికి సంబంధించిన వారైతే కావాల్సిన అవసరం లేదు. వారు మీ స్నేహితులు కావచ్చు, మీతో పనిచేసే సహచరులు కావచ్చు, లేదా వ్యాపారంలో మీకు తెలిసిన వారు కావచ్చు. బయటకు చూస్తే చాలా మంచి వాళ్ళు కనిపిస్తారు. మీపై ప్రేమ, ఆదరణ, గౌరవం చూపుతున్నట్లు నటిస్తారు. మీ ప్రతిభ, మీ మంచి మనసు, మీ సహాయాన్ని ఉపయోగించుకునే అవకాశం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు వెనకాడరు. మొదట్లో మీకు అవసరం ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను సహాయం చేస్తాను అని చెప్తారు. ఆ సహాయంతో మీ విశ్వాసాన్ని గెలుచుకుంటారు. కానీ సమయం గడుస్తున్న కొద్దీ అదే విశ్వాసాన్ని ఆయుధంలో మార్చుకొని మీ మీదే మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. అవసరం పూర్తయిన తర్వాత తిరిగి ఇవ్వాల్సిన నమ్మకాన్ని తిరస్కరిస్తారు. మీ కష్టాన్ని, మీ మంచితాన్ని వాడేసుకొని మీరు చేసిన సహాయానికి అస్సలు విలువ ఇవ్వరండి. అందుకే ఈ రకమైన వ్యక్తులకు పూర్తిగా నమ్మకం పెట్టడం చాలా ప్రమాదకరం. జీవితంలో ఒకసారి తప్పు జరగడం సహజం, అది అనుభవం అయితే అది పాఠం. కానీ అదే రెండోసారి కూడా జరిగితే మాత్రము అది వారి యొక్క తప్పు కాదు, అది మీ తప్పు అవుతుంది. కాబట్టి ఈ రాశివారు రేపటి రోజున ఈ ఇద్దరు వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎవరు నిజంగా మీకోసం ఉన్నారు, ఎవరు మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి ఉన్నారో మాటల్లో కాదు, వారి చర్యల్లో గుర్తించండి. మీ జీవితంలో ఎప్పుడైనా మోసగింపులకు గురై ఉంటే అది మీ తప్పు అయితే కాదండి. ఎందుకంటే మంచి మనసున్న వారినే ప్రపంచం ఎక్కువగా పరీక్షిస్తుంది. కానీ మళ్ళీ మళ్ళీ అదే వ్యక్తుల చేతిలో మోసపోవడం మాత్రము మీ బాధ్యత. అక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ హృదయం ఎంత నిండా మంచితనంతో ఉన్నా జీవితం మాత్రం జాగ్రత్త కోరుతూ ఉంటుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే రేపటి రోజున. ఎందుకంటే ఇప్పటికీ ఇళ్లను కోల్పోయిన వారు చాలామంది ఉన్నారు, సొమ్మును కోల్పోయిన వారు కూడా ఉన్నారు, బంధువుల చేత మోసపోయిన వారు కూడా మీ జీవితంలో చాలామంది ఉన్నారు. అందుకని ముందుగానే ఈ రాశి వారు రేపటి రోజు అన్ని రకాల కూడా అనుకూలంగా అయితే ఉండటం అయితే మంచిది. ఎవరిని గుడ్డిగా మాత్రం నమ్మకండి. అమాయకత్వంతో మీ స్వభావం వల్ల మీ దగ్గర హృదయము ఇవే మీకు బలమైనప్పటికీ ఇవి కొందరి చేతుల్లో బలహీనతకైతే మారబోతున్నాయి. మీ పక్కన వల్ల వారు కొంతమంది వ్యక్తుల వల్ల తప్పుడు సూచనలు చేస్తుంటే మాత్రం మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉంటే మాత్రం తెలుసుకోవాలని సూచన. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.